సిద్ధంగా ఉంది సో అలాంటి కర్నూలు జిల్లా పల్లె పండుగలో భాగంగా చేపడుతున్న ఈ రాజ ఈ కార్యక్రమాల్లో మొదటి స్థానంలో మన కర్నూలు జిల్లా ఉంది ఇక్కడ అందరికీ కూడా నా అభినందన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నా నేను పల్లె పండుగ పంచాయతీరాజ్ సిసి రోడ్లు దేశం బాగుండాలంటే మీరు ఓ జీ ఓ జీ సరే కానివ్వండి నేను ఏం చేస్తాను నీ శక్తి ముందు శబరి గారికి కూడా చెప్తున్నా బైరెట్ శబరి గారికి కూడా నాకు కూడా వీళ్ళ శక్తి ముందు నా శక్తి కూడా సరిపోదండి మనం వీళ్ళు గొడవ పెట్టుకున్నా నేను కూడా ఆగలేను అందుకని వీళ్ళకి నమస్కారాలు తెలియడం చేయడం తప్ప మీ అందరికీ ఒక జాతీయ ఉపాధి హామీ పథకం ముప్పై సెంట్లు నేల ఇది ఇప్పుడు మనం ఉన్న ఏరియా దీంట్లో దాదాపు ఆరు సెంట్లు చెరువు అయితే రెండు సెంట్లు గట్టు ఉంటుంది సో దీనికి మొన్న గౌరవ శాసనసభ్యులు చాలా సార్లు మీకు ఎవరైనా సరే గత ప్రభుత్వంలో జాతీయ ఉపాధి హామీ పథకం ఎంత గొప్పది అనేది ఎవరు మీకు తెలియజేయలేదు ఎవరు లబ్ధి పొందుతారో తెలియదు ఈ రోజు నేను మీకు పరిచయం చేయదలుచుకున్నా ఎవరైతే ఈ రైతు ఎవరో రాజన్న గారు ఉన్నారు వారిని అలాగే ఈ ఎవరైతే మనకి ఈ ఉపాధి హామీ ఈ పథకం కూలి పథకం కింద ఎవరైతే వస్తున్నారో వాళ్ళని వేదిక పైన మీకు పరిచయం చేయదలుచుకున్నాను ఎందుకంటే వాళ్ళ కోసం చేస్తున్నాం ఇదేదో మేము అబ్స్ట్రాక్ట్ గా ఒక అర్థం కానీ ఒక అగమ్య గోచరం గోచరంది కాకుండా మీకు నిజమైన మనుషులు ఎంత గొప్పది కార్యక్రమాలు ఎంతమంది లబ్ధి పొందుతారు రజన్ గారు మీరు అక్కడ ఉన్నాను అందరి నమ్మని చెప్పండి వేదిక పైకంటే వీరు సుర రాజన్న గారు ఈ భూ విస్తీర్ణం ఎకరం ముప్పై సెంట్లు ఈ పుడిచట్ల గ్రామానికి సంబంధించి అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం వేతనదారులు శివశంకర్ గారు లక్ష్మి గారు రేణుక గారు విజయుడు చిన్నమ్మ రేణుకమ్మ నాగలక్ష్మమ్మ అబ్దుల్ రహీం లక్ష్మీ మేరీ సుర శివశంకర్ వారి అబ్బాయి అంటే వీరందరినీ ఎందుకు మీకు పరిచయం చేస్తున్నానంటే ఈ జాతీయ ఉపాధి హామీ పథకం ఉపాధి లేక నలిగిపోతుంటే మాకు ఉపాధి కావాలి అంటే జాతీయ ఉపాధి హామీ పథకం పనిచేస్తుంది ఇప్పటిదాకా మీకు ఎంతమంది వివరించారో నాకు తెలియదు కానీ నేను మీకు వివరిస్తున్నాను ఎవరైనా సరే నాకు ఉపాధి లేదు బతుకు ఆధారం లేదు అని కలెక్టర్ గారికి కానీ చెప్పుకుంటే మనకి కనీసం బతకడానికి వచ్చే డబ్బు ఈ ఉపాధి హామీ పథకం ద్వారా వస్తుంది ఇది ఎవరైనా కావచ్చు దీనికి ఒకటే క్రైటీరియా దీనికి కష్టపడి పని చేయాలి ఇక్కడ ఉన్నా ఎందాక మన శశుభూషణ్ గారిని అడుగుతున్నాను ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని చాలా సార్లు అడుగుతున్నాను మళ్ళీ అర్థం చేసుకోవడం ఇంకోసారి అడిగాను ఆయన జాతీయ ఉపాధి హామీ పథకానికి కావాల్సిన అర్హత ఏంటి అంటే ఆయన ఒకటే అడిగారు చెప్పారు అంటే దీనికి కష్టపడి పని చేయడం తప్ప మీతో ఆయన అడిగింది మీకు కూడా పని కావాలని మేము కల్పిస్తాం దీంట్లో అంటే మీరు కూడా పని చేయాలి